Sudha కిచెన్కి స్వాగతం. బీన్స్ బంగాళదుంప పెసరపప్పు ఫ్రై అండి చేస్తున్నాను. సాంబార్తో రసంతో చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఆలూ ఫ్రై చేసి ఉంచానండి. ఆలు అయితే ఫ్రై చేసుకున్నాను, వేస్తాను. అలాగే కొబ్బరి కూర కూడా చేసి ఇందులో వేస్తానండి. ఆలు వేరే వేయించుకొని పెట్టుకున్నాను, ఇప్పుడు వేసుకుందాం. అలాగే కొబ్బరి కూర కూడా వేసుకుందాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి ఈ కూర. ఫ్రై అండి, కూర కాదు. కొబ్బరికూర, బీన్సు, బంగాళదుంప ఫ్రై, పెసరపప్పు. కారం, ధనియాల పొడి వేసుకుందాం. అయిపోయిందండి. కారం మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. ధనియాల పొడి చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. బీన్స్ బంగాళదుంప కొబ్బరికూర ఫ్రై అయిపోయిందండి. కొబ్బరికూర, బీన్స్ బంగాళదుంప ఫ్రై అయితే అయిపోయింది. నేనైతే సాల్ట్ కూడా ముందే వేసేసుకున్నానండి. చాలా ఎమ్మీగా సాంబార్తో, రసంతో, టమాటీ చట్నీతో చాలా సైడ్ డిష్ లాగా నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye, thank you.